Chandni Chaudhary, వశిష్ఠ సింహ, భరత్ రాజ్, ashu Reddy ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన సినిమా yevam. నవదీప్, పవన్ గోపరాజు నిర్మాణంలో ప్రకాష్ దంతులూరి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో Chandni Chaudhary మొదటిసారి పోలీసాఫీసర్ రోల్లో నటించింది. నేడు జూన్ పద్నాలుగున yevam సినిమా థియేటర్స్లో రిలీజైంది. కథ విషయానికొస్తే, వికారాబాద్లో పోలీస్ స్టేషన్లో సౌమ్యకి పోలీస్ ఉద్యోగం వస్తుంది. ఇంట్లో వాళ్లు, బయటి వాళ్లు ఆడపిల్లకు పోలీస్ ఎందుకు అని ఎగతాళి చేసినా పట్టించుకోకుండా పోలీస్ అవుతుంది. తనపై అధికారి అభి అంటే సౌమ్యకు అభిమానం. మరోవైపు యుగంధర్ హీరోల పేర్లు చెప్పి అమ్మాయిలని ట్రాప్ చేసి కలుస్తూ ఉంటాడు. ఓసారి ఒక అమ్మాయి మర్డర్ జరగడం, అంతకుముందు ఓ కేసుతో ఎవరో హీరోల పేర్లు చెప్పి అమ్మాయిలని ట్రాప్ చేస్తున్నాడని పోలీసులకు తెలిసి జాగ్రత్త పడమని అందరికీ చెప్తారు. ఓ అమ్మాయికి అలాంటి ట్రాప్ రావడంతో సౌమ్య ఆ అమ్మాయి బదులు వెళ్తుంది. కానీ యుగంధర్ తనని చూసి ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని చెప్పి సౌమ్యకి యాక్సిడెంట్ చేస్తాడు. యాక్సిడెంట్ జరగడంతో సౌమ్య, అభి మరింత దగ్గరవుతాడు. కాని అభికి పెళ్లయిపోయిందని, తన భార్య తనని వదిలేసి వెళ్లిపోయిందని చెప్తాడు. మరి పోలీసులు యుగంధర్ పట్టుకున్నారా? యుగంధర్, అభికి సంబంధం ఏంటి? అభి భార్య ఎందుకు వదిలేసి వెళ్లిపోయింది? సౌమ్య ఈ కేసు ఎలా డీల్ చేసింది అనేది తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. ఫస్ట్ హాఫ్ కొద్దిసేపు స్లోగా సాగుతుంది. సౌమ్య పోలీస్గా జాయిన్ అవ్వడం, సౌమ్య అభి మధ్య సీన్స్, యుగంధర్ అమ్మాయిలని ట్రాప్ చేయడం చూపించి ఇంటర్వెల్కి అదిరిపోయే ట్విస్ట్ ఇస్తారు. సెకండ్ హాఫ్ యుగంధర్ని ఎలా పట్టుకుంటారు అనే కాన్సెప్ట్తోనే ఆసక్తిగా సాగుతుంది. పోలీస్ అంటే పవర్ఫుల్ యాక్షన్ అని ఊహిస్తాము, కాని చాందిని ఒక ఆడపిల్ల పోలీస్ అయితే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది అనే మామూలు పాత్రలో నటించి చివర్లో మాత్రం యాక్షన్ సీక్వెన్స్లో కనిపిస్తుంది. అయితే విలన్ ఎవరో ఆడియన్స్ కి ఫస్ట్ హాఫ్లోనే చూపించినా పోలీసులకు తెలీదు కాబట్టి ఎలా పట్టుకుంటారు అనేది ఆసక్తిగా నడిపించారు. క్లైమాక్స్ కూడా కొత్తగా ఉంటుంది. తెలంగాణ ఒగ్గు కథని కథలో పర్ఫెక్ట్గా ఇమర్చి చూపించారు. ఒగ్గు కథ విజువల్గా వినడానికి కూడా ప్రేక్షకులని మెప్పిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్. ఒక సాధారణ ఆడపిల్ల పోలీస్ ఆఫీసర్ అయితే ఎలా ఉంటుంది అని చూపిస్తూనే యాక్షన్ సీన్స్ లో కూడా అదరగొట్టేసింది Chandni Chaudhary. యుగంధర్ పాత్రలో వశిష్ఠ సింహ విలనిజం బాగా చూపించాడు. భరత్ రాజ్ కూడా తన నటనతో మెప్పించాడు అని చెప్పొచ్చు. ashu Reddy కాసేపే కనిపించినా తన అందంతో అలరిస్తూనే నెగటివ్ షేడ్లో మెప్పిస్తుంది. గోపరాజు రమణ మిగతా పాత్రలు కూడా తమ పరిధి మేరకు బాగానే నటించారు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని సెట్స్ స్పెషల్గా వేయడానికి బాగా కష్టపడినట్టు తెలుస్తుంది. కథ కథనం కొత్తగానే ట్రై చేసి దర్శకుడు పర్వాలేదనిపించాడు. నిర్మాణ పరంగా కూడా బాగానే ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తంగా yevam సినిమా ఓ ఆడపిల్ల పోలీసాఫీసర్ అయితే కష్టమైన ఓ కేసు ఎలా డీల్ చేసింది అని ఆసక్తిగా చూపించారు. ఈ సినిమాకు రెండు పాయింట్ ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు.